అగే మాయా బురదాత.
బుర్ లే. ఏం హాయ్ చెప్పండి.
హాయ్ చెప్పండి మమ్మీ.
थोडी यावा कवर झाले का? काय वाजता झाला काय वावरातला काम? अरे तुला ड्युटी आहे का?
ఇటు నుండి ఏం కనబడట్లేదు.
तिकिटा नाही झाले.
నమ్మేసరే జామ్స్ అయితే అమ్మి తప్ప.
आता म्हणले आता गावात.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మేము నిన్ననే ఊరికి వచ్చాము, ఫంక్షన్ ఉండే పుట్టెంటికలు. నిన్ననే వచ్చాము మా ఆయన నేను. ఇక అక్కడ బాగా లేట్ అయింది అయితే ఆ ఫంక్షన్లో. ఇక అక్కడనే ఒకరోజు నిద్ర చేసి వెళ్దామని అన్నాక ఆ నైట్లో పోకటేమన్నాక అయితే నిద్ర చేసేటందుకు ఉన్నాం ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు మేము వెళ్ళడానికి రెడీ అవుతున్నాం. ఇప్పుడు మా అమ్మ ఇంత ఇక ఇక్కడ పూలు కోస్తుంది. ఇక పూల చెట్లు ఇక మాకు అక్కడెక్కడ లేవు అనేసి అయితే ఇక్కడ ఇక్కడ చాలా బాగా పూలు ఉన్నాయని మా అమ్మని కోయమన్నాను. ఇవి పెట్టుకునడానికి ఇప్పుడే కోస్తుంది. మమ్మీ హాయ్ చెప్పేదావు, హాయ్ చెప్పేదా. ఇక్కడ ఇవి ఉన్నాయి చెట్లు,
ఈ చిక్కుడు తీగలవు కోస్తాయి.
అందుకే కోస్తాయి. హాయ్ చెప్పు మమ్మీ. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈరోజు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతాను మనం. మమ్మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను మనం. ఇవి కోసి ఉన్నాయి, బాగలేవు పూలు.
మమ్మీ మందమవుతాయి.
ఎందుకు మమ్మీ కోసింది వేరే చెట్లు, అవి బాగానే ఉన్నాయి. ఇవి వాడిపోవు తొందరగా.
లేదు, మన మమ్మీ మందమవుతాయి అంటాను.
ఇవ్యా ఇక్కడ పెట్టడానికా ఎట్లా చూస్తుంది అగో.
అక్కడనే పెట్టడానికి పెట్టావు, దానికి
దానికా
పెట్టమంటా మమ్మీ.
టిక్కున్న అల్లినాక పెడతా, ఇప్పుడు ఎందుకు బెల్లంగా నేను కూడా పెట్టుకుంటా
మా అమ్మే ఇక్కడ నుండి ఇక అమ్మమ్మ వాళ్ళ ఇంటికి.
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి.
ఉమ్, తెంపు. తెంపడానికి వస్తలేదు అది, వస్తలేవు అవి పూలు.
ఇవి తెంపి తెంపుతుంది కానీ ఇట్లా మధ్యలోకి చేస్తుంది.
ఉమ్.
బాయ్ దూరం జాతాయి
పా పోదాం పా మరి అన్నం తిని. ఉమ్?
వెళ్దామా? మా అత్తమ్మ కోస్తుంది కొన్ని అటు పూలు.
ఉమ్.
అయ్యో రామ, పిప్పి పిప్పి చేస్తాను మొత్తం.
డబ్బా నిండా దొరికినాయి.
పెట్టుకుంటుందట. ఎక్కడ పెట్టుకుంటావా అమ్మ?
పెట్టుకుంటా పూలు.
ఎక్కడ పెట్టుకుంటావట?
లోపల పోకపో.
हो, ते कालच कोणी थोडले ते చిన్న చిన్న మొక్కలు కాక.
আমি এসে ये नाही फोंडी कांटा नाही राम देणार आहे कोणत्या बाजूचे अरे वाटिया तुम्हाला किक्का घे अंगे अंगे. कोण
ये काव घालून नाही होत आहे.
हो.
टिक्कू साईड घेतली घेतली तिला.
ఇగో వేసుకో. ఆ, మంచిగా కనబడతాను. అరే అట్లా ఎందుకు చేస్తాను? ఆగు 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 ఆగు. ఉమ్. అగ్గో.
సూపర్. नको मला येत नाही. ఇసురుం చేత कसं ఇసురుం చేత ఉల్టా పాల్టా కాదు, ఇట్లా మమ్మ, ఇట్లా సీదా సీదా దుయ్. అట్లా పట్టు దుయ్. నాకు దుత్తావు ఇప్పుడు, నాకు దూసేతాను. దుయ్ అట. అబ్బా అబ్బా అబ్బా, గమ్మత్ దుత్తున్నావుగా. అయ్యో చిచ్చ.
नाही రే మామ.
<laughs>
మా ఇంటికి ఎప్పుడు వస్తావు అమ్మ? బాబా తేయ్యి తిలే తేయ్యవా బాయ్ టోపీవా మమ్మల్ని ఏడవా ఫోన్.
పోయిదామా? జ్యూస్ తాగుదామా? చల్లగా అవుతారు మమ్మీ. పా జ్యూస్ తాగుదాం, నువ్వు వేడిగా ఉన్నావు, చల్లగా అవుతావు.
చిత్తరాయ్ కనకు
పూలు ఉన్నాయా? పూలు అదే మరి.
ఫుల్
ఇగో బాగా చూస్తుంది అది. మమ్మీ తాగినావు జ్యూస్?
తాగినా చల్లగా ఉండేనా? ఎట్లుండే మమ్మీ?
మన బుర్రేటు పోయింది, బండేటు పోయింది, బండికే చూస్తుంది.
అట్టే చూస్తాను బండి పోయింది.
అటు పోయింది బండి, గాలి లేదట బండిలా, అందుకే పోయింది గాలి కోసం. ఏమైంది? ఎక్కడ ఇంకా ఆడుడే, ఎక్కడ పోయినా?
ఏమా నడుస్తుంది. నేరు దా దా మమ్మీ ఇట్రా మమ్మీ, ఏయ్ ఇట్రా. <laughs> ఏ మమ్మీ కొడుతుందా, ఆమె కొడుతుంది. ఏ పాప నీకేమైందిరా? అగో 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 మా ముసలమ్మ, అగో అగో అత్తంది మా ముసలమ్మ అత్తంది. అభి వచ్చింది వచ్చింది వచ్చింది.
గమ్మత్తు నడుస్తాను మమ్మీ. డాడీకే పో, డాడీకే పో, పో డాడీకే పో. గుండు పోయితా
మామయ్య వచ్చిండుగా మీ మామయ్య,
అటైతే పోయేస్తానన్నాడు.
ఇగో అక్కడ ఉన్నాడు షాప్ కాడ,
ఎక్కడ?
షాప్ కాడ. ఇగో ఇది కూడా తొంగి చూస్తుంది. ఇగో అత్తాండు చూడ. పా ఇక పోయిద్దాం పా, నడుంలే.
ఇప్పుడే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము ఫ్రెండ్స్. ఇంతకు ముందే ఇక కాళ్ళు కడిగాము. ఇప్పుడైతే ఇక ఇంట్లోకి వెళ్తానా. కుర్కురే తింటాను. బుగ్గేస్తాం. నీళ్ళు తాగుతా? నీళ్ళు
నీళ్ళు ఇగో వీళ్ళిద్దరు చూడు, వీడు ఇత్తాండు ఆమె తింటాంది.
అబ్బా నీళ్ళు అబ్బా.
ఆ, చీముడు.
అయ్యాడు.
నువ్వు అప్పుడు రాంగా బండి మీద
అయ్యో నా చుట్టూ నాంచా ఇగో ఇగో మామ నా చుట్టూ పెట్టు మామ నా చుట్టూ పెట్టు అన్న
పండుకు పండు ఇట్లా పండుకున్నట్టు చేసి కింద పడేవాళ్ళన్నావా లేదా? నాకు అప్పుడు కళ్ళు తిరుగుడు, అందుకే ఇట్లా ఒరిగిన. ఇక కళ్ళకి ఇట్లా చీకటి వచ్చినట్టు
ఉంచుటట్టే ఉంచుటట్టు పోతా రేపు రేపు వస్తావా? పోతా.
ఇయ్యది.